హాయ్ అండి, నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన. మీరు కూడా లైవ్లోకి అయితే వచ్చేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లు అయితే పెట్టవచ్చు. హాయ్ అండి.
హాయ్ అండి, నేను చూసుకోలే. హాయ్, లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ క్యూటీ హాయ్ అండి, ఎంఎంకే హాయ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో? హిందీ మనకు అర్థం కాదు, ఇంగ్లీష్లో అయినా లేకపోతే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు పిచ్చి పిచ్చిగా చాట్ చేయొద్దు ప్లీజ్. రాజ్పుత్ ఓకే, ఏంటి ఓకేను? పిచ్చి పిచ్చిగా చాట్ అస్సలు చేయొద్దు. లైవ్లో ఉన్న వాళ్ళైతే కొత్తగా ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి. మీ ఫోన్ మీ ఫోన్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. ఏంటదన్నీ కళ్ళజోళ్ళు అవన్నీ ఏంటో మరి నాకైతే అర్థం కావట్లే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి? లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Vishruthi one five two subscribe. Full video morning అయితే అప్లోడ్ చేసిన, ఒక్కసారి వెళ్ళి అయితే ఫుల్ వీడియో చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో మాదే, ఫుల్ వీడియో అయితే ఒక్కసారి చూసేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేసేయచ్చు. ఫుల్ వీడియో అయితే పొద్దుగాలనే ఒకటి అప్లోడ్ చేసిన, వెళ్ళి ఒక్కసారి చూసేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి.
అబ్బాయి అబ్బి హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏఎంబి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ నుంచి? లైవ్లో ఉన్న వాళ్ళందరిది lunch అయిందా? ఏం lunch చేశారో చాట్ చేసేయండి. మీరు చూస్తున్న లైవ్ ఎక్కడ నుంచి అంటే మా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయని తెలుసుకోవడం కోసం. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలండి. రామ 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 నీ సీత నిన్నే రామ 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 నా ఉన్నది నువ్వే రామ. చాట్ చేసేయండి, సరదా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. ఖాళీ వచ్చింది నిద్ర మూసుకొస్తుంది.
హాయ్ అండి. లైవ్లోకి ఉన్న వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలండి.